నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, వైశాఖ పూర్ణిమ రోజు అన్నమాచార్యుల వారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాము. అసలు అన్నమాచార్యులు అనగానే ఒక సంగీత కళాకారుడిగా మాత్రమే మా అందరికీ తెలుసు. నిజంగా ఆయన గురించి చెప్పాలి అని అంటే మీరు వారి గురించి మా కోసం కొంచెం తెలియజేయండి గురుగారు.
అన్నమయ్య వైశాఖ పూర్ణిమ నాడు ఆవిర్భవించారని వారి మనుమడు చిన తిరుమలాచార్యులు అన్నమయ్య చరిత్ర అని రాశారు ద్విపద అనే ఛందస్సులో.
హ్మ్. హ్మ్.
అందులో అంటారు, వైశాఖమున విశాఖను అనుపమ లగ్నముందు అన్నాడు ఇక్కడ. అంటే వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రం అంటే పూర్ణిమ నాడు వస్తుంది, అప్పుడు ఆవిర్భవించారు అని మనకు స్పష్టంగా ఆధారం కనబడుతుంది కనుక అన్నమాచార్య చరిత్రలో వైశాఖ పూర్ణిమ ఆయన జయంతి అంటూ చేస్తూ ఉన్నాం మనం.
ఆహాహా. హ్మ్. హ్మ్.
ఇది వైశాఖ పూర్ణిమ అన్నమయ్య ఆవిర్భవించడం వల్ల వచ్చినది. అయితే మనందరం కూడా అన్నమాచార్యని మనవాడుగా భావన చేసి ఆరాధిస్తున్నాం. ఆయన అసలు పేరు అన్నమయ్య, కానీ మనం అన్నమాచార్య అంటున్నాం.
ఆ. అవును గురుగారు.
ఎందువల్ల ఇది తెలుసుకోవాలి.
హ్మ్.
అన్నమాచార్యులు నిజానికి అంటే మన అన్నమయ్య తెలుగువాడిగా పుట్టడం మన తెలుగువాళ్ళు చేసిన అదృష్టం.
హ్మ్. అదృష్టం.
ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై రెండు వేల కీర్తనలు రాశాడు.
అవును. హ్మ్.
అంత గొప్ప సంఖ్య రచించినటువంటి ఒక మహావాగ్గేయకారుడు తెలుగువారికి దొరికాడు.
హ్మ్.
అయితే ముప్పై రెండు వేల కీర్తనలు రాశారని వాళ్ళ మనుమడే చరిత్రలో స్పష్టంగా రాశాడు. పరమ మంత్రములు ముప్పది రెండు వేలు అని రాశాడు ఆయన.
హ్మ్.
అయితే ముప్పై రెండు వేల కీర్తన మనకి ఇప్పుడు లభించడం లేదు, పద్నాలుగు వేల కీర్తనలు లభిస్తున్నాయి.
ఎందుకని గురుగారు?
అది కూడా తక్కువ సంఖ్యం కాదు.
హ్మ్. హ్మ్.
ముప్పై రెండు వేలు ఎందుకు లభించట్లేదంటే అన్నమయ్య తన జీవితకాలంలోనే చివరిలో కీర్తనలని రాగిరేకుల మీద రాసి, మనం ఇప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి మందిరానికి దగ్గర సరిగ్గా హుండీ ఉంటుంది కదా, హుండీకి ఎదురుగా సంకీర్తన భండారం ఉంటుంది.
ఆ. హ్మ్.
మీరు ఎప్పుడైనా పరిశీలిస్తే చూడొచ్చు.
ఆ.
అన్నమయ్య కాలంలోనే అది నిర్మాణం చేశాడు ఆయన, సంకీర్తన భండారం.
ఓకే. హ్మ్.
అందులో ఈ రాగిరేకులన్నీ దాచిపెట్టాడు ఆయన.
హ్మ్.
అందుకే దాచుకో నీ పాదాలకు అనే కీర్తనలో ఒక్క సంకీర్తనే చాలు ఒద్దికై మము రక్షింపగా తక్కినవి భాండారాన దాచి ఉండని అని మాట అన్నాడు ఆయన. అంటే అప్పటికే భాండారం ఉంది అని అర్థం.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకి ఇప్పుడంటే ఇంత జనం ఇంత ఉన్నారు కానీ అప్పట్లో ఇంత హడావడి ఉండేది కాదేమో.
అవును.
తర్వాత కొంతకాలానికి అవి ఇతరుల చేతులకు వెళ్ళిపోయి కరిగించేశారు చాలా రేకులు.
ఓకే.
మళ్ళీ మనకి వేటూరు ప్రభాకర శాస్త్రి గారు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు వీళ్ళ టైంలో ఆ రాగి రేకులు కనుగొని భద్రపరిచారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మనం కృతజ్ఞులమే ఉండాలి. దానివల్ల మనకి కీర్తనలు లభించాయి.
అవును గురుగారు. హ్మ్.
అయితే అన్నమాచార్య పదహారవ ఏట తాను స్వామిని దర్శించానని, దర్శనం అంటే విగ్రహ దర్శనం కాదు, స్వామి సాక్షాత్కారం జరిగిందని, అప్పటి నుంచి స్వామి ఆజ్ఞతో తాను సంకీర్తన యజ్ఞం చేశానని రాగిరేకుల మీద ఉన్నది.
హ్మ్. నిజ రూప దర్శనం. హుహుహు.
పదహారవ ఏట తిరువేంగళనాథుండు ప్రత్యక్షమైతేను అని రాసి ఉంటుంది ఇక్కడ. అప్పుడు ఆయన ఆజ్ఞతో సంకీర్తన యజ్ఞం చేశాడు. దినమునకొక్క సంకీర్తనైనా తగ్గకుండా రాస్తాను అని చెప్పి ఆయన ప్రతిజ్ఞ బట్టి స్వామిపై రచనలు చేశాడు.
హ్మ్.
పైగా ఆయన నృసింహ మంత్ర ఉపాసకుడు.
సిద్ధపురుషుడు, ఉపాసనా బలం, వెంకటేశ్వర అనుగ్రహం, అద్భుతమైన రచనలు చేశారు ఆయన.
హ్మ్. ఆ!
ప్రధానమైన సంకీర్తనలు తెలుసు. ఇది కాకుండా ఆయన కొన్ని శతకాలు కూడా రచించాడు.
హ్మ్.
ఆ శతకాల్లో విశేషించి మంగాంబికా శతకం, శ్రీనివాస శతకం ఇలాంటి పద్యాలు రచించారు.
హ్మ్.
అలాగే సంకీర్తన లక్షణం అనే గ్రంథాన్ని సంస్కృతంలో వ్రాశారు అని చిన్న తిరుమలాచార్యులే పేర్కొన్నారు. ఆ పుస్తకం మనకు ఇప్పుడు దొరకట్లేదు.
ఓకే. ఆ!
కానీ ఆయన సంస్కృతానికి తెలుగులో పద్య రూపంలో అనువాదం చేశాడు ఈ మనుమడు. అది లభిస్తుంది మనకి సంకీర్తన లక్షణం.
హ్మ్. ఆహాహా!
ఎందుకంటే అన్నమాచార్య తెలుగు పాటకు చేసిన మేలు అంతా ఇంత కాదు. మన ఆదికవి నన్నయ్య అంటాం పద్యకవిత్వానికి, పదకవిత్వానికి ఆదికవి అన్నమాచార్య వారు.
హ్మ్. అవును గురుగారు. హ్మ్.
అందుకే పదకవిత పితామహుడు అని ఆయన అంటారు.
హ్మ్.
అంటే ఈ సంగీతంలో పల్లవి, చరణం అనే విభాగం అన్నమాచార్యే చేశారు మొట్టమొదటిగా.
ఓహ్!
అందుకే తొలి తెలుగు వాగ్గేయకారుడు ఆయన.
ఆ!
ఆయన విభాగం చేసిన తర్వాత అందరూ అదే అనుసరించారు. పల్లవి ఎలా ఉండాలి, చరణాలు ఎలా ఉండాలి, ఇవి లక్షణాలు అంటారు.
హ్మ్.
అది సంకీర్తన లక్షణంలో చెప్పాడు కూడా.
హ్మ్.
పల్లవి చరణాల్లోకి వస్తూ అది విడకుండా ఆ పల్లవి అర్థం కొనసాగాలి అంటూ లక్షణం రాశాడు ఆయన.
హ్మ్.
అంతేకాదు రెండుగా విభాగం చేశాడు కీర్తనని.
హ్మ్.
ఆధ్యాత్మిక కీర్తనలు, శృంగార కీర్తనలు రెండు విభాగం చేశాడు.
హ్మ్.
అలాగే ప్రతి రేకు మీద ఇది ఆధ్యాత్మిక కీర్తన, శృంగార కీర్తన తానే విభాగం రాసేశారు.
హుహు.
అలా రచనలు చేశారు ఆయన ఇక్కడ.
అన్నిటికీ మంచి వివరణ.
అంటే ఆ కీర్తన ఏమిటో పేరు రాశారు, వివరణ రాయలేదు.
ఏమిటో? ఆ! హ్మ్.
కీర్తన ఇది శృంగార కీర్తన, ఇది ఆధ్యాత్మిక కీర్తన అని స్పష్టం చేసేసారు ఆయన.
ఆహా! ఓకే. ఆహాహా!
ఆధ్యాత్మిక కీర్తనలో వేదాంత విచారణ, భక్తి ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
శృంగార కీర్తనలో అలంకారములు, శోభ ఇవి గోచరిస్తుంటాయి.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా నాయికా నాయక భావంతో, అంటే భక్తుడు తన హృదయాన్ని నాయికగా చేసి భగవంతుడు సమర్పించుకునే భావం శృంగార కీర్తనలుగా చెప్పబడుతూ చాలా రాశారు.
హ్మ్. హ్మ్.
ఇక ఆధ్యాత్మిక కీర్తనలో అద్భుతమైన ఫిలాసఫీ, తాత్వికత బాగా చూపించారు ఆయన.
హ్మ్.
పైగా భాష ఒకటి, అన్నమయ్య భాష ఆయన సంస్కృతంలో తెలుగులో రాశారు.
హ్మ్.
తెలుగులో కూడా ఉదాత్తమైన పండిత భాష రాశారు. సామాన్య జానపద భాషను మేళవించి రాశారు.
హ్మ్.
అంటే ఆ రోజుల్లో తేట తెలుగుని, జానపద భాషని రాజస్థానంలో పండిత లోకంలో గౌరవించేటట్టు చేశాడు అన్నమాచార్య.
హ్మ్.
అంతవరకు తెలుగు పాటలు ఉండేవి, కానీ ఆ పల్లెల్లో జానపదల స్థాయిలో ఉన్నాయి.
ఉండేవి. హ్మ్.
దాన్ని రాజస్థానాల్లో గౌరవం కలిగించేటంత స్థాయికి పెంచి ఒక ప్రబంధానికి ఉండవలసిన అలంకారము, ఇంకా సాహిత్య లక్షణాలు ఇవన్నీ కూడా పద సాహిత్యంలో చూపించాడు ఆయన.
హ్మ్.
అన్నమాచార్య చేసిన ఉపకారం అంతా ఇంత కాదు.
అవును గురుగారు.
పైగా ఇన్ని వేల కీర్తనలు రాశారు, వెర్సటైల్, ఒక కీర్తన ఉంటే మరొక కీర్తన ఉండదు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి ఆయన దశావతారాల మీద కొన్ని పదులు కీర్తనలు రాశారు. అవే దశావతారాలు, కానీ చేసిన వర్ణన చేయకుండా ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విధంగా చేసుకొచ్చారు.
అవును.
చేసి ఇంత వెరైటీ, ఇన్ని భావాలు ఒక్క దేవుడి చుట్టూ తిప్పాడు.
హ్మ్.
అది గొప్ప విషయం అండి.
నిజం.
గురుగారు. అవును.
కేవలం వెంకటేశ్వర స్వామి చుట్టూ తిప్పాడు ఆయన.
హ్మ్.
పైగా అన్నమయ్య కీర్తన ఎన్ని కోణాల్లో చూడొచ్చంటే, ఒకటి సాహిత్య దృష్టితో చూస్తే భాష, అలంకారం, భావుకత, ఇది ఒక కోణం.
హ్మ్.
రెండవది తాత్వికత, ఫిలాసఫీ.
హ్మ్.
అన్నమయ్య అందించిన ఫిలాసఫీ చాలా గొప్ప విశేషమైనటువంటిది. ఆ తత్వశాస్త్రంతో కొన్ని చూడొచ్చు.
హ్మ్.
అదేవిధంగా ధార్మిక బోధలు, అన్నమయ్య పాటలను మనం తీసుకుంటూ పర్సనాలిటీ డెవలప్మెంట్కి, ప్రజలకు మంచి నీతిని చెప్పడానికి కావాల్సిన చాలా చాలా విశేషాలు చెప్పారు.
ఆ!
అలాంటివి ఎన్నో. కడుపెంత తాకుడు చుక్కుడిపెంత దీనికై పడని పాట్ల నెల్ల పడి పొరల నేల అంటాడు.
హ్మ్.
అదేవిధంగా తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానీనా అంటాడు. ఎన్ని శాస్త్రాలు చదివినా మనసు చంచల బుద్ధి ఉంటే ఏం ప్రయోజనం అంటాడు. మరొక చోట అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఎన్నో అద్భుతమైన మాటలు గుర్తుపెట్టుకుంటే జీవితానికి పనికొచ్చే మాటలు ఎన్నో చెప్పాడు.
అవును గురుగారు. హ్మ్.
మహినుద్యోగి కావలే మనుజుడైన వాడు సహజయ్యుంటే ఏమి సాధించలేడు. అంటే మనిషి అన్నవాడు ప్రయత్నం చేయాలి, ఏది జరిగితే జరగనని కూర్చుంటే ఏమి సాధించలేడు.
హ్మ్. అవును. సాధించలేరు.
ఇలాంటి ఎన్నో రకాల చ చక్కని ఉపమానాలతో అద్భుతంగా చూపించాడు.
హ్మ్.
పాయతీసి కుక్కతోక బద్దలు పెట్టి బిగిసి ఛాయకంత కట్టినాను చక్కనుండినా కాయపు వికారమిది కలకాలము చెప్పిన పోయిన పోకలే గాక బుద్ధి వినీన.
హ్మ్.
కుక్కతోక వంకర అంటారు కదా, దాన్ని చూపించాడు.
ఆ!
కుక్కకి చక్క బద్దలు పెట్టి చేసినా తోక ఎలా వంకర అవుతుందో, ఎన్ని చెప్పినా బుద్ధి సరిగ్గా వినదు కదా అంటాడు ఒక చోట.
అవును. హ్మ్.
అద్భుతమైన మాటలు ఎన్నోను. గొడ్డలి ఎంత నానబెట్టినా మెత్తబడదు కదా, కనుక పాపాత్ముడు ఎన్ని చదివినా బుద్ధి మారదు అంటాడు ఒక చోట.
అవును గురుగారు. హ్మ్.
ఇలా ఎన్నెన్నో మంచి మంచి మాటలు, మంచి సామెతలు.
అవును.
ఉన్న సామెతలకు అందమిస్తాడు, కొత్త సామెతలు సృష్టిస్తాడు. భాషగాని చేసిన ఉపకారం అంతా ఇంత కాదు.
హ్మ్.
ఈ విధంగా చూపిస్తూ భక్తి విషయం వచ్చేటప్పటికల్లా అన్నమయ్య భక్తి శాస్త్రం చాలా అందించాడు. అసలు భక్తి అంటే ఏమిటో చూపిస్తాడు.
హ్మ్.
భక్తి కొలది వాడే పరమాత్ముడు, భుక్తిముక్తి తానే ఇచ్చు భువి పరమాత్ముడు, పట్టినవారి చేబడ్డ పరమాత్ముడు, పట్టపగటి వెలుగు పరమాత్ముడు, బట్ట బయటి ధనము పరమాత్ముడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న చిన్న మాటలతో ఎంతో చక్కగా చెప్పాడు.
అవును గురుగారు.
ఇలాగా భక్తి గురించి చాలా విశేషమైన అంశం చెప్పడమే కాకుండా నారాయణుని వైభవం, విష్ణువు యొక్క తత్వము అంటే వైష్ణవ సిద్ధాంతం అద్భుతంగా తన రచనలు అందించాడు.
హ్మ్. ఆ!
పైగా తమిళంలో నాలాయిరం అని ప్రబంధం ఉంది.
హ్మ్.
పాసురాలు ఇవన్నీ ద్రవిడ సంప్రదాయం అంటారు.
ఆ!
దాని ప్రకారం వైష్ణవాలయాల్లో అర్చన చేస్తారు. అది మొత్తం నాలుగు వేల పాసురాలు, దానికి నాలాయిరం అంటారు.
అవును గురుగారు. హ్మ్.
అది పన్నెండు ఆళ్వార్లు, వాళ్ళందరి రచన నాలుగు వేల పాసురాలు.
ఓకే. హ్మ్. హుహు.
అన్నమయ్య ఒక్కడి రచన ముప్పై రెండు వేలు. అందుకే ఆయనకు ఆచార్య శబ్దం వచ్చింది, అన్నమాచార్య అయ్యాడు.
హ్మ్. ఓకే.
అంటే ఆ జ్ఞానాన్ని, ఆ సిద్ధాంతాన్ని అందించాడు.
హ్మ్.
ఆయన పాంచరాత్ర వైష్ణవ మతాన్ని స్వీకరించి ఆ వైష్ణవ సిద్ధాంతాలన్నీ కీర్తనల్లో అందించాడు.
హ్మ్.
అందుకే అటు వైష్ణవ విజ్ఞానం, విశిష్టాద్వైత విజ్ఞానాన్ని కీర్తనలో కనబడుతుంది. వెంకటేశ్వర విజ్ఞాన సర్వస్వం అన్నమయ్య కీర్తనలు.
హ్మ్.
అనేక పురాణాల్లో వెంకటేశ్వర గురించి ఉన్న విశేషాలను తన కీర్తనలు అద్భుతంగా అందించాడు.
అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రం ఉన్న ప్రతి అంశము అన్నమయ్య కీర్తనలు ఉన్నాయి.
హ్మ్.
అసలు తిరుమలను చూసే వ్యూ ఆయన చూపించాడు మనకి. ఆయన అప్రోచ్ వేరు తిరుమల అంటే.
ఆ!
కట్టెదుర వైకుంఠము కాణాచి అయిన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ. అందుకే మామూలు రాళ్ల గుట్ట కాదు అన్నమయ్యకి, పదివేల శేషల పడగల మయము తిరుమల.
హ్మ్.
అలా దర్శించాడు ఆయన.
హ్మ్.
పైగా ఆయనకి తన మొదట వెళ్ళినప్పుడు చిన్న వయస్సులోనే తిరుమలపై ఆయన విశ్రమిస్తూ ఉంటే సాక్షాత్ అలమేలమంగాదేవి కనబడి, కాళ్ళ చెప్పులతో వస్తున్నావు, ఆ చెప్పులు తీసేయి, నీకు అసలు తిరుమల కనబడుతుందంట.
హ్మ్. ఆ! ఆ!
అప్పుడు ఆయన చెప్పులు తీసి చూస్తే మొత్తం ప్రతి రాయి విష్ణువుగా కనిపించింది, పర్వతమంతా తేజస్వరూపంగా దర్శనమిచ్చింది. అది ఆ విషయం కూడా వాళ్ళ మనుమడు చిరుతిరుమలాచార్య చరిత్రలో రాశాడు.
హ్మ్.
కమలా మహాదేవి శిశువు కనుగొని బాలక ఆయి పర్వతేంద్రంబు లాలిత సకల సా సాలగ్రామమయం ఘనులకు ఇది చెప్పు కాళ్ళ ఎక్కగా జనదు అనగానే చెప్పు కాళ్ళు సడలిచి వేచి కనుగొని చూసి చూసిన వెంటనే మొత్తం ప్రతి రాయి విష్ణువుగా కనబడింది.
హ్మ్.
ఆ రమా లక్ష్మీనారాయణాకృతి కలిగి మూర్తులన్నీ ఒక్క మొత్తమైనట్లు, శ్రీ రామకృష్ణ లక్ష్మీ నృసింహాది మూర్తులన్నీ ఒక్క మొత్తమైనట్లు సర్వనారాయణ అవతారాలు గోచరించేట.
హ్మ్. హ్మ్.
అందుకే అన్నమయ్య తిరుమలని చూసిన తీరు వేరు, అంటే భావించిన తీరు కాదు, దర్శించిన తీరు.
హ్మ్.
అయితే కొందరు దర్శించలేక భావిస్తాం, ఆయన దర్శించి భావించాడు, అది గొప్ప విషయం.
ఆ! దర్శించి భావించారు.
అందుకే పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమ అని నేను చూశాను, విష్ణువుని చూశాను అన్నట్లుగానే ఆయన వెంకటేశ్వర మూర్తిని ఎన్ని రకాలుగా వర్ణించాడు మహానుభావుడు.
హ్మ్. అవును. ఎందుకని గురుగారు? అంటే ఎంతోమంది దేవుళ్ళ గురించి రాయొచ్చు. వెంకటేశ్వర స్వామి గురించే ఎందుకని? వాళ్ళ అనుబంధం ఏంటి?
ఒక్కొక్క ఒక్కొక్క జీవుడికి ఒక్కొక్క క్షేత్రంతో అనుబంధం ఉంటుందమ్మా.
హ్మ్.
రమణ మహర్షి కరుణాచలం, రామదాసుకు భద్రాద్రి, అలాగే కేరళలో నారాయణ భట్టాత్రి గురువాయూరప్ప.
హ్మ్. అవును. హ్మ్.
ఒక జీవుడికి ఒక దేవుడితో అనుబంధం ఉంటుంది.
ఓకే.
అతడికి ఆ క్షేత్రంలో ఆ దైవానుగ్రహం అలా లభించింది.
హ్మ్.
అంకితం చేసుకున్నాడు మొత్తం వెంకటేశ్వర స్వామి. ఉదాహరణకి ఆయన అహోబల నరసింహస్వామి భక్తుడే.
హుహుహు.
అక్కడ దాని సంబంధించిన పీఠాధిపతి ఆయన మంత్రం ఇచ్చాడు.
ఆ!
అయినప్పటికీ అహోబలాన్ని వర్ణించిన, ఇంకెక్కడ రాముణ్ణి వర్ణించిన చివరికి మళ్ళీ వెంకటేశ్వరుడి దగ్గరికి వచ్చేస్తాడు ఆయన.
ఆ!
ఆయన ప్రతి పాటకి వెంకట ముద్ర ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే రాముడి గురించి ఆయన చెప్పిన కీర్తనలన్నీ దగ్గరికి తెస్తే ఒక రామాయణం అవుతుంది.
హ్మ్.
కృష్ణుడి గురించి ఆయన చేసిన అన్ని కీర్తనలు తెస్తే భాగవతం అవుతుంది.
భాగవతం.
అన్ని కీర్తనలు రాశాడు.
అవును.
ఏవి రాసినా కృష్ణుడైన రాముడైనా మళ్ళీ తిరుమలకు రావాల్సిందే, వెంకటేశ్వరుడు అయిపోవాల్సిందే.
ఆ! <chuckles> ఆ!
ఆ విధంగా అన్ని భావాలు వెంకటేశ్వరుడు చుట్టూ తిప్పాడు.
హ్మ్.
ఆయన్నే ఇదే పరతత్వము నాకు అన్నాడు. వెంకటేశ్వరుడు సర్వస్వంగా జీవించాడు. వెంకటేశ్వరుడు అనుగ్రహానికి పాత్రుడయ్యాడు.
హ్మ్.
అన్నమయ్య పాటల్లో వెంకటేశ్వరుడు విశ్వరూపం కనబడుతుంది.
ఆ!
కానీ వెంకటేశ్వరుడు సర్వస్వం ఆయన కీర్తనలు.
హ్మ్.
అదే కాదు, తెలుగు భాష యొక్క మాధుర్యం అన్నమయ్య పాటల్లో విశ్వరూపం ధరించి విజృంభిస్తుందమ్మా.
హ్మ్.
అందుకు ఇటు భక్తి, ఆధ్యాత్మికత, ఆస్తికత అటు పక్కన పెట్టి నాస్తికుడైన సంస్కృతి దృష్టితో, భాషా దృష్టితో, రసజ్ఞత దృష్టితో చూస్తే అన్నమయ్య పాటలు ఒక్కొక్కటి కూడాను ఒక ఆణిముత్యమే.
అవును గురుగారు.
ఎవరైనా సరే ఆనందించవచ్చు. ఆ భాష, ఆ భావం అంత ఉదాత్తంగా ఉంటాయి.
అంతే. అవును. ఎంత వినసొంపుగా అంటే అసలు ఎంత ఇంట్రెస్ట్ లేని వాళ్ళైనా అట్లా లొంగిపోతారంతే ఆ పాటలు వింటుంటే.
అవును, అవునమ్మా. అసలు ఇలాంటి ఈ కాలంలో కూడా భాష బ్రతుకుతోందంటే అలాంటి మహానుభావుల పాటల వల్లే.
హ్మ్. అవును గురువుగారు. నిజంగా. నిజంగా అలాంటి మహానుభావుల గురించి మీలాంటి పెద్దవాళ్ళు చెప్పడం ఇంకా సంతోషదగ్గ విషయం గురువుగారు. కృతజ్ఞతలు గురువుగారు మీకు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.